ఈరోజు వీడియో స్టార్ట్ చేయడానికి ముందు I have a question for you guys. ఏంటంటే ఈరోజు నాగుల చవితి. సో మీరందరూ నాగుల చవితి బాగా సెలబ్రేట్ చేసుకుంటారా? మీ అందరికీ నాగుల చవితి ఎందుకు చేసుకుంటారో కూడా తెలుసా? ఆ క్వశ్చన్కి ఆన్సర్ చూద్దాం తర్వాత వీడియోలోని. అండ్ ఈరోజు టాపిక్ ఏంటో మీకు అర్థమయ్యే ఉంటుంది కదా, ఈ vlog దేనికోసమో. ఈరోజు నాగుల చవితి. సో నేను అండ్ మా ఫ్యామిలీ మెంబర్స్ మేము ఎలా జరుపుకుంటాం నాగుల చవితి, మా ఏరియాలో ఎలా జరుపుకుంటారు అన్నది నేను మీకు చూపించబోతున్నాను, చూసేయండి. అండ్ ఇంకా ఆలస్యం చేయకుండా అసలు వీడియో స్టార్ట్ చేసేద్దాం. హాయ్ హలో అందరికీ నమస్కారం, నేను మీ అంబిక. ఓకే, మా అమ్మ రెడీ అవుతుంది ఇప్పుడు. మా అమ్మ రెడీ అయ్యాక అన్నీ రెడీగా ఉన్నాయి. మేము పుట్టను వెతుక్కుంటూ వెళ్ళాలన్నమాట. అప్పుడే ఎండ వచ్చేస్తుంది. ఈసారి లేట్ అయిపోయింది, ఎందుకంటే నేనే లేట్గా లేచాను, మా అమ్మ కాదు. మా అమ్మ త్వరగానే లేస్తుంది. పుట్టలు ఖాళీ ఉన్నాయి ఇప్పుడు. ఇదిగో మా ఏరియా స్టార్టింగ్లోనే ఉన్నది, కానీ ఖాళీ లేదు. తిప్పాలి ఇప్పుడు, ఎందుకంటే అందరూ ఇవి వేసేసి వెళ్ళిపోతున్నారు. మేము ఆ టైంకి వస్తున్నాం. ఎప్పుడు కూడా 6:30 ఆ టైంకి వచ్చేసే వాళ్ళమే నానున్నప్పుడు. లాస్ట్ ఇయర్ కూడా అలానే వచ్చాం, కాకపోతే ఈ ఇయర్ నేను నైట్ 2 అయింది పడుకునేసరికి. సో లెగలేకపోయాను మార్నింగ్. ఫొటోస్ అనమాట. మాకు ఇదే స్పాట్ నాగుల చవితికి. పొట్లు ఎదుక్కోవాలి ఇప్పుడు. ఈ ఎదరైతే ఖచ్చితంగా ఉన్నాయి, ఎందుకంటే ఎదరున్నాయి ఆల్రెడీ వేసేసి వెళ్ళిపోయి ఉంటారు. లోపలికి నడాలి ఇప్పుడు. ఉండడం ఇంపాసిబుల్ అని మా అమ్మకి చెప్పినా మా అమ్మ వినట్లేదు అనమాట. ఎందుకంటే అక్కడ ఎంతమంది జనం ఉన్నారంటే, వింటున్నారా, ఆ పుట్ట దగ్గర కాలుస్తారనమాట మిగిలిపోయిన దీపావళి సామాన్లన్నీ. ఎస్, ఏముండే అసలు ఇవన్నీ కూడా. ఇది ట్రైనింగ్ సెంటర్ ఇప్పుడు వాడుతున్నారు కదా, ఈ ఏరియాలో ఉన్నది మొత్తం క్లీన్ చేశారు. ఇప్పుడు అర్థమైంది మా అమ్మకి, అలా వెళ్ళి చూద్దాం అంటుంది. జనాలు చూసారా, ఇంకా ఎదరున్నారనమాట అక్కడ. మా ఊర్లో నుండి, రాగంపేట నుండి కూడా మ్యాక్సిమం ఇక్కడికే వస్తారు, వస్తారనమాట. వెనకాల వెళ్తున్నారు కదా, వాళ్ళు ఇద్దరితో మాట్లాడాము ఇప్పుడే, అమ్మమ్మ పిన్ని. అరే ఎక్కడ లేవబ్బా, there is nothing left. అస్సలు ఖాళీ లేదు. ఒక్కొక్క పుట్ట దగ్గర ఇంత మంది ఉంటే కష్టం.
దొరికింది మాకు పుట్ట. మా వాళ్ళు చూపించారనమాట.
ఏడుగురు నాగదేవతల, 9 మంది.
లేటెస్ట్ అబ్బాయి నిన్ను ఎతకడం చూసి పిలిచి ఇక్కడ ఉంది అని చెప్పాడు అనమాట. పోన్లే దొరికేసింది. ఎక్కువ ఎతుక్కున్నా జారిపోతుంది మట్టి. పుట్ట మీదకి ఎక్కి నుంచున్నాం కదా, అంతే. అప్పుడు ఎండ వచ్చేసిందమ్మా.
పడుకున్నది వాసుకి.
సీ మా అమ్మ ముగ్గేస్తుంది,
వాసుకి అంటే ఇది మందర పర్వతం
దాని మీద ఏమో నాకు అందట్లే.
నేను వెయ్యాలంట.
అప్పుడు అనుకుంటా. పద్మనాభ స్వామి, పద్మనాభుడు, కంబలం, శంఖపాలు, గోతరాజు ఇక్కడ తక్కువ ఇక్కడ వస్తాడు.
గేటు సరే మీరు పట్టుకుంటుంది అందరు నీకు నాకు ఇంకా ఏ ముగ్గు
కాళీ అంటే కృష్ణుడు మర్దన చేసింది.
మనకు చాక్ పీస్తో బొమ్మలు వేయడం తప్ప ముగ్గులతో ముగ్గులు వేయడం రాదు.
ఇదేంటో ఇక్కడ తెంపాలి, అక్కడ తెంపేసా, అక్కడ తెంపాలా?
చిన్న నువ్వు తర్వాత తాగిన ముందు పెద్ద
అన్నీ వేసే ఇలా చేసేసి అమ్మ
పెద్దల తర్వాత చిన్నోడు.
చేసి ఈ సైడ్ వేసి ఇదేంటి పైనుంచి వేయండి పోనీ. పైనుంచి
కాలిపోద్ది కదా.
పారిపోతాం.
చెమటలు వస్తున్నాయి.
అమ్మవారు కాదు, విష్ణుమూర్తి.
ఓకే, అయిపోయింది మా పూజ.
అలాగే అమ్మవారి దగ్గరికి వెళ్ళరెడ్డి.
కాలిపోతుంది.
ఇలాగ వారాహి అమ్మవారి వాహనం ఏంటి?
అది మాదన్నమాట.
అయిపోయింది.
మొత్తం పెంట అయిపోయా చెప్పులు. షిట్. ఇప్పుడు మళ్ళీ అవన్నీ తిరిగి వెళ్ళాలా? మా అమ్మ నన్నే చూసి రమ్మంటుంది. కాలికి కన్నం పెట్టుకున్నాను నేను. చెప్పులు జారిపోతున్నాయి. మట్టి మట్టి అంటే నేను మర్చిపోయాను వర్షం పడ్డదన్న విషయం, అందుకని లైట్ కలర్ చెప్పులు వేసుకొచ్చాను అనమాట. చాలా చిరాగ్గా అయిపోయే దెబ్బకి. I think ఉన్నది అనుకుంటా దారి. ఓ మండిపోతుంది, ఏదో చెట్టు గీసుకుందనమాట. నా స్కిన్ ఊరికినే కట్ అయిపోద్ది సీరియస్లీ. అస్సలు ఏంటో ఇంత సెన్సిటివ్ అయితే ఏంటో. ఉందా దారి లేదా? లేదనుకుంటా. We don't know. మా అమ్మ నన్ను చూడమని పంపించింది. అబ్బా చచ్చా, లేదు లేదు, వచ్చిన దారినే మూసుకుని వెళ్ళిపోవడం బెటర్.
యా, నేను నాగుల చవితి ఎందుకు జరుపుకుంటారో మీకు తెలుసా అని అన్నాను కదా. యాక్చువల్లీ ఏంటంటే నాగదోషం ఇవి ఉన్న వాళ్ళు ఖచ్చితంగా జరుపుకోవాలంట. ఎందుకంటే దానివల్ల ఆ దోషం పోతుంది అని నమ్ముతారు. అండ్ సెకండ్ రీజన్ వచ్చేసి మన హిందూస్ పాముల్ని కూడా మొక్కుతాం కదా, ఆ పాములకి పుట్టినరోజు, మన పుట్టినరోజు ఎలా వస్తుందో అవి కూడా పుట్టినరోజు మనం జరుపుకోవాలి కదా. ఎందుకంటే మనం శివరాత్రి కాదు, కృష్ణాష్టమి ఇవన్నీ జరుపుకుంటాం, మరి వాటిని ఎందుకు వదిలేయాలి? నా రీజన్ అది. బట్ మా అమ్మ చెప్పింది అయితే నాగుల దోషం ఉన్న వాళ్ళకి దోషం తగ్గుద్ది అని చెప్పింది.
ఏ లేదా దారి దారి లేదా?
అండ్ మీకేమన్నా ఎగ్జాక్ట్ రీజన్ తెలిస్తే చెప్పండి. మా అమ్మకు కూడా ఆ చిన్న ముక్కే తెలుసు, ఎందుకంటే మా అమ్మ నాకులాగా రీజన్స్ తీయదు. పెద్దవాళ్ళు ఏమన్నా చేయమని చెప్తే మా అమ్మ అది చేసేస్తుంది అంతే. మనమైతే ఎందుకు జరుపుకుంటారు, ఎందుకు అలా చెయ్యాలి, ఎందుకు ఇలా చేయకూడదు, 100 రీజన్స్ తీస్తాను నేను. సో అన్నిటికీ రీజన్స్ దొరకవు కదా, మన పెద్దోళ్ళ నుండి ముందే దొరకవు. అసలు ఎన్నెన్ని ఇరుకుల్లో నుండి వస్తున్నాము మేము. గాడ్, అటు సైడ్ ఉన్నాయి అంకుల్. ఉన్నాయి. మేము నాగుల చవితి ఇలా జరుపుకుంటాం. మాకు ఇక్కడ అసలు ఖాళీ ఉండదన్నమాట నాగుల చవితికి. ఎప్పుడు ఇంతే, ప్రతి ఇయర్, ఈ ఇయర్ ఇంకా ఎక్కువైపోయారు జనం. అఫ్ కోర్స్ మేము లేట్గా వచ్చాం కదా, మాకు లేట్గా వచ్చే వాళ్ళు చాలా మంది ఉంటారు కదా. నాగుల చవితి అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోతున్నాం. సో ఇంతకన్నా ఎక్కువ చేస్తే వ్లాగ్ బాగా లెంత్ ఎక్కువైపోద్ది అనమాట. ఇప్పుడు ఇంటికి వెళ్ళి కూడా పీకేది ఏం లేదు, తినేసి మళ్ళీ పడుకుంటాను నేను. ఎందుకంటే మార్నింగ్ లేచాను కదా, నైట్ పడుకోలేదు. సో ఇప్పుడు తినేసి పడుకుంటాను అంతే. అండ్ పూజ అయిపోయింది, నాగుల చవితి అయిపోయింది, సెలబ్రేషన్స్ అయిపోయాయి. సో ఈ వ్లాగ్ ఇక్కడితో ఫినిష్ చేద్దాం. మీ అందరికీ నా వీడియోస్ నచ్చినట్టయితే please do like, share and subscribe. Bye bye.